Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. మేము ఏం చెప్తున్నామో మీకు తెలియాలంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి కొన్ని హామీలు ఇచ్చారు. సినీ రంగంలో ఉన్న కార్మికులకు, సినిమా తీసే వాళ్లకు, సినిమా రంగంలో నటించిన నటీ నటులకు కొన్ని హామీలు ఇచ్చారు ప్రభుత్వం నుంచి. అవి ఏమిటంటే, ప్రభుత్వం నుంచి సినిమా రంగంలో కార్మికులకు వాళ్లకు ఇంటి స్థలాలు, ఇల్లులు, ఒకవేళ ఫ్యామిలీతో ఉంటే వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి అవకాశం, చదువుకోవటానికి విద్య అందిస్తామని చెప్పారు. ఆ కార్మికులకు వైద్యం కూడా చూపించుకోవటానికి అది కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు సినీ రంగంలో కార్మికులకు అందరికీ. కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, అక్కడ వెళ్ళి ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి ఏం చెప్పారంటే, కొత్తగా రెసిడెన్సీ కాలనీ ఏర్పాటు చేస్తామని చెప్పారు రేవంత్ రెడ్డి. 10,000 కోట్ల రూపాయలతో సినిమా, హౌసింగ్, ఆరోగ్య, స్కూల్స్ ఇవన్నీ కలిపి 10,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఏదైనా సినిమా టికెట్లు ధరలు పెరిగితే మాత్రం దాంట్లో 20% ఈ సినీ రంగంలో కార్మికులకు 20% వెళ్తుందని చెప్తున్నారు. టికెట్ ధరలు పెరిగినప్పుడు 20% టికెట్ ధరలు డబ్బులు ఈ కార్మికులకు చెందేటట్టు చేస్తామని వాళ్ళు చెప్పారు. ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు గుర్తొచ్చామా అని వాళ్ళు చెప్తున్నారు. ఇన్ని రోజులు లేని హామీలు ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారంటే ఎలక్షన్లో గెలవాలని అనుకొని ఇస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. సినీ రంగంలో చేస్తున్న కార్మికులు అలా చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో సినీ రంగంలో ఉన్న పెద్దలు ఎవరు అటెండ్ కాకుండానే ఈ మీటింగ్ జరిగింది. ప్రభుత్వానికి ఏదైనా ఎలక్షన్లు వస్తేనే హామీలు గుర్తొస్తాయనుకుంటా. కొత్త హామీలు ఇవ్వటానికైనా పాతవి నెరవేర్చలేదు ఇంతవరకు. అవి ఎప్పుడు నెరవేరుస్తుందో మరి ప్రభుత్వం. ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి సీఎంగా చెప్పారు కానీ ఇవి ఇస్తారో ఇవ్వరో అని కూడా వాళ్ళు ఏమీ ఆశించట్లేదు. ఎందుకంటే ఇవి కూడా మాటలకే కానీ చేతలకి లేదని కార్మికులు చెప్తూనే చెప్తున్నారు. ఇన్ని రోజులుగా లేని హామీలు ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారంటే ఎలక్షన్లు ఉన్నాయనే ఇస్తున్నారని ప్రజలు అంటున్నారు.
Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి.